నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. హైడ్రోపోనిక్స్ విధానంలో నీరు, విద్యుత్ని ఆదా చేస్తూ కేవలం కోకోపిట్ను వినియోగిస్తూ బంతి సాగులో అద్భుతాలు సాధిస్తున్న మేడ్చల్ యువ రైతు హరికృష్ణ విజయగాథను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ఆలోచన ఉండాలే కానీ సేద్యంలో ఎన్నో ఆవిష్కరణలను చేపట్టవచ్చు. ఒకప్పుడు నేల మీదే పంటలు పండుతాయని భావించేవారంతా. కానీ కాలం మారింది. కాలంతో పాటు సేద్యంలోనూ అనేక కొత్త పోకడలు మొదలయ్యాయి. నేల అవసరం లేకుండా, మట్టి మీద ఆధారపడకుండా తక్కువ నీటితో పంటలు పండించే సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చింది. చదువుకున్న యువకులు వ్యవసాయం చేయాలన్న తపనతో ఈ ఆధునిక పద్ధతులను అవలంబిస్తూ అద్భుతాలు సాధిస్తున్నారు. అలాంటి కోవకే వస్తారు మేడ్చల్ జిల్లాకు చెందిన హరికృష్ణ. గతంలో హైడ్రోపోనిక్ విధానంలో ఆకుకూరలు సాగు చేసిన ఈ యువ రైతు ప్రస్తుతం నీరు, విద్యుత్ వినియోగాన్ని తగ్గిస్తూ బంతి పూలను సైతం చిన్ని చిన్ని టబ్బుల్లో కేవలం కోకోపిట్ను మాత్రమే వాడుతూ పండిస్తున్నారు. చక్కటి పూల దిగుబడిని పొందుతున్నారు.
గుత్తులు గుత్తులుగా విరగాసిన ఈ బంతి తోటను చూస్తున్నారా? ఇది ఎక్కడో బయట పొలాల్లో కాదు, ఎకరాలకు ఎకరాల్లో సాగు చేయలేదు. హైదరాబాద్ మేడ్చల్ ప్రాంతానికి చెందిన ఓ యువ రైతు చేసిన ప్రయోగ సాగిది. ఉన్నత చదువులు చదివినా బయట ఉద్యోగాలు వెతుక్కోకుండా ఒక కొత్త తరం వ్యవసాయానికి శ్రీకారం చుట్టాడు ఆ యువ రైతు. ఎవరెవరు సాగు చేసుకోవచ్చు, ఎలాంటి మొక్కలు సాగు చేసుకోవచ్చు, అసలు ఏమేమి ఉపయోగాలు ఉన్నాయనేది ఆ యువ రైతు మాటల్లోనే ఇవాళ తెలుసుకుందాం.
హలో, నమస్తే అండి. నా పేరు Harikrishna, founder of Hydro Farmer Hydroponics Farm, Medchal. So ఇక్కడ మేము చేసేదంతా మెథడ్ ఏంటి అంటే హైడ్రోపోనిక్స్ అనమాట. సో హైడ్రోపోనిక్స్ అంటే ఏంటి అంటే హైడ్రో అంటే వాటర్, పోనిక్స్ అంటే వర్క్ మెథడ్. సో వాటర్ని యూస్ చేసుకుని మనం హైడ్రోపోనిక్స్ని చేస్తాము. సో ఇక్కడ మనం ఏంటి అంటే ఎక్కడ కూడా మనము సాయిల్ వాడము. సో వితౌట్ సాయిల్ చేసే పద్ధతిని మనం హైడ్రోపోనిక్స్ అంటాము. సో మేము ఇక్కడ చేసింది ఏంటి అంటే వర్టికల్ హైడ్రోపోనిక్స్ అని అంటాము. సో ఇక్కడ మీరు చూసినట్టయితే లేయర్స్, సో ఇలా మేము ఒక 10 పాట్స్ ఒక్కొక్క లేయర్ వేసుకుంటూ వెళ్ళాం కాబట్టి 10 లేయర్స్ వేసాము. సో దీన్ని మనము వర్టికల్ హైడ్రోపోనిక్స్ అని అంటాము. ఇంకొకటి ఏమి అనొచ్చు అంటే టవర్స్ బేస్డ్ హైడ్రోపోనిక్స్ అని కూడా అనొచ్చు. మనకేం తెలుసు అంటే ఓన్లీ వాటర్లో మనము ప్లాంట్స్ పెంచడం కష్టం. సో మనకి ఎలా మన హ్యూమన్ బాడీకి అంటే మన బాడీకి ఎలా రిక్వైర్మెంట్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్, విటమిన్స్ ఇలాంటి ఎలా రిక్వైర్మెంట్స్ ఉంటాయో ప్లాంట్స్ కూడా అలా రిక్వైర్మెంట్స్ ఉంటాయి. సో దానికి ఏంటివి ప్లాంట్స్ కావాల్సినవి ఏంటి అంటే nitrogen, phosphorus, potassium, magnesium, sulphur ఇలాంటివి ఒక 16 న్యూట్రియంట్స్ ప్లాంట్స్ కావాల్సి వస్తుందన్నమాట. సో ఇవన్నీ మనము కరెక్ట్గా దాని ప్రపోర్షన్ ఒక రేషియోలో దానికి కావాల్సినట్టుగా మనం ఇస్తేనే ఒక మొక్క హైడ్రోపోనిక్స్లో మనము పెంచగలం. సో ఇవన్నీ ఏంటి అంటే మనం సాయిల్లో ఫార్మింగ్ చేసినప్పుడు ఇదంతా ఈ పోషకాలన్నీ ఏంటి అంటే మనకి మట్టిలో నుంచి మొక్కలకి అందిస్తారు. సో ఇక్కడ ఏంటి అంటే మనం ఇక్కడ మన హైడ్రోపోనిక్స్లో ఓన్లీ వాటర్ అంటున్నాం కాబట్టి సో ఇక్కడ వాటర్లోనే మనము ప్లాంట్స్ కావాల్సిన పోషకాలన్నీ మనము ఆ వాటర్లో కలిపి మనం ప్లాంట్స్కి అందజేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్లాంట్స్ యొక్క రూట్స్ ఎప్పుడు మనకి వాటర్లో సోక్ అయి ఉంటాయి, అంటే వాటర్లో తేలుతూ ఉంటాయి అన్నమాట. సో దాంట్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే రూట్స్ ఆ వాటర్లో ఉన్న పోషకాలు తీసుకొని ప్లాంట్స్ పెరుగుతుంది. ప్లాంట్స్ కావాల్సిన పోషకాలన్నీ మనం వాటర్లో అందిస్తున్నాం కాబట్టి సో ప్లాంట్స్కి ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి, న్యూట్రిషన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో ప్లాంట్స్ కూడా చాలా తేలిగ్గా ఆ వాటర్లో ఉన్న న్యూట్రియంట్స్ తీసుకొని చాలా ఈజీగా పెరుగుతుందన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు చాలామందికి అనుకుంటున్నారు అంటే హైడ్రోపోనిక్స్లో కెమికల్స్ కలుపుతారు వాటర్లో. సో వాటర్లో ఆ కెమికల్స్ కలిపి పెంచుతున్నారు, ఇది కరెక్టా కాదా అని చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఈవెన్ మేము చేసి ఒక 1 year నుంచి చేస్తున్నాము, అన్ని క్రాప్స్ చేసాం. బట్ ఏంటి అంటే ఇంకా స్టిల్ పబ్లిక్ ఏంటి అంటే ఓకే ఇది కెమికల్స్ కలుపుతున్నారు కరెక్టే కాదా అని చాలా ఇదిగా ఉంటుంది. సో అందుకే ఏం చేసినాం అంటే ఒక ట్రయల్ బేసిస్ మెథడ్లో ఇంకొక టాపిక్ తీసుకుందాం మనము. ఇంకా ఈ టాపిక్లో ఏంటి అంటే వితౌట్ కెమికల్స్ ఒకసారి మనం ట్రై చేద్దాము అన్న ఇంటెన్షన్తో మేము ఇది చేయడం జరిగిందనమాట. సో దీన్ని మనము వర్టికల్ టవర్ అంటాము. సో టోటల్ మనం హైడ్రోపోనిక్స్ అంతా ఇక్కడ వర్టికల్ టవర్లో చేసాము. ఈ ఒక్క టవర్లో మనకి ఒక్క టవర్లో 20 ప్లాంట్స్ వస్తాయండి ఇలాగా. సో 20 ప్లాంట్స్ వస్తాయి. ఎలా అంటే 1 2 3 4 5 6 ఇలా మనం 10 పాట్స్ అరేంజ్ చేసుకున్నాము. ఒక్క పాట్లో వచ్చేసి మనకి 2 ప్లాంట్స్ వస్తాయి, 1 2. సో ఇలా ఒక్క టవర్లో మనకి 20 ప్లాంట్స్ అరేంజ్ చేయడం జరిగింది.
ఒక్కో వర్టికల్ టవర్లో 10 కుండీలు, ఒక్కో కుండీలో 2 మొక్కలు ఉండే విధంగా డిజైన్ చేసుకున్నారు. 5 ఇంచుల కప్లో కోకోపిట్ను వేసుకుని బంతిని నాటుకున్నారు. గతంలో కేవలం నీటి ఆధారంగానే ఆకుకూరలు సాగు చేశారు ఈ యువ రైతు. అయితే ఈ విధానంలో నిరంతరం నీటిని అందిస్తుండటం, విద్యుత్ వినియోగం ఎక్కువ అవుతుండటంతో కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. హైడ్రోపోనిక్స్ విధానంలో నీరు, విద్యుత్ వినియోగాన్ని తగ్గించేందుకు కోకోపిట్ను ప్రత్యామ్నాయంగా వినియోగిస్తున్నారు హరికృష్ణ. కోకోపిట్ నుంచి మొక్కలను ఎలాంటి పోషకాలు అందకపోయినా తన బరువు కంటే మూడింతలు నీటిని నిల్వ చేసే స్వభావం ఉండటంతో రైతుకు కలిసొచ్చింది. కోకోపిట్ వినియోగంతో 24 గంటలు నీటిని అందించాల్సిన అవసరం లేదని, దీనివల్ల విద్యుత్ 99% ఆదా అవుతుందంటున్నారు యువ రైతు.
ప్రతిరోజు కేవలం 3 నుంచి 4 నిమిషాలు నీటిని అందిస్తే సరిపోతుందని చెబుతున్నారు.
సో ఇదండి టోటల్గా ఒక్కొక్క ప్లాంట్ మనకి పెంచే పద్ధతి ఇదన్నమాట. సో మీరు చూసినట్టయితే ఇది ఒకటి 5 ఇంచ్ కప్. ఒక 5 ఇంచ్ కప్లో మేము ఏం చేసామంటే లోపల కోకోపీట్ మిక్స్ చేసాం. కోకోపీట్ అంటే మనకి కొబ్బరి ఒక పొట్టు ఉంటుంది కదా, అది తీసిన తర్వాత దాన్ని పౌడర్ చేస్తారు. సో దాన్ని మనం యూస్ చేసాం మీడియం లాగా. మనం అందరూ ఏమనుకుంటారంటే కోకోపీట్లోనే మొత్తం అంతా స్ట్రెంగ్త్ ఉంటుంది అని అనుకుంటారు. కాకపోతే కోకోపీట్ వల్ల కోకోపీట్ లోపల మనకు ప్లాంట్స్ కావాల్సిన ఏవైతే పోషకాలు ఉన్నాయో నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా ఏది ఉండదు. జస్ట్ కోకోపీట్ మనం ఎందుకు వాడుతున్నాము అంటే ఈ మొక్కని మనకి స్టడీగా పట్టుకోవడానికి, హోల్డ్ చేయడానికి. ఇక్కడ చూసినట్టయితే ఈ ప్లాంట్ మొత్తాన్ని అది కోకోపీట్ పట్టుకొని దానికి ఒక స్టాండ్ లాగా సపోర్ట్ ఇచ్చింది. అంతేగాని దానికి మించి ఇంకా కోకోపీట్ నుంచి మనం ఏమీ పోషకాలు రాదు. ఇది ఒక అడ్వాంటేజ్, ఒక ఏంటంటే సపోర్ట్ లాగా ఉంటుంది. ఇంకొక ఇది మేము ఇందులో కోకోపీటే ఎందుకు యూస్ చేసుకున్నాము అంటే కోకోపీట్కి దానికి వెయిట్కి మించి మూడింతలు వాటర్ని హోల్డ్ చేసుకొని పట్టుకుంటుంది అనమాట. అంటే ఒక 3 times of its weight, ఒక 3 టైమ్స్ కోకోపీట్కి దాని 3 టైమ్స్ అన్న ఒక వాటర్ని మనకు హోల్డ్ చేసుకొని పెట్టుకుంటుంది. సో దీనివల్ల ఏంటి అంటే ఇది మాకు చాలా చాలా ఉపయోగపడింది. జనరల్గా మీరు హైడ్రోపోనిక్స్ చూసినట్టయితే ఛానల్స్లో కానీ మనం చేసినట్టుగా అవుతే ఇక్కడ కూడా మనము వాటర్ మనకి కరెంట్ అనేది మనకి 24 అవర్స్ రన్ అవుతూ ఉండాలి. ఎప్పుడైనా కూడా కరెంట్ కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మేము ఇక్కడ రూరల్ ఏరియాలో ఉంటాం, ఒక 6 గంటలు కరెంటు పోయింది. అప్పుడు ఏంటి అంటే పైప్స్ అన్నీ ఎంటీ అయిపోతాయి. పైప్స్ అన్నీ ఎంటీ అయిపోయి రూట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పైప్లో ఫ్లోట్ అవుతూ ఉంటాయి, డ్రై అయిపోతాయి అన్నమాట, ఎండిపోతాయి రూట్స్. సో దానివల్ల ఏంటి అంటే ప్లాంట్స్ తొందరగా చనిపోవడం జరుగుతుంది. ప్లస్ ఇంకో అందుకే ఇప్పుడు కరెంట్ ఎప్పుడైనా కరెంట్ ఒక ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే ఒక వింటర్ సినారియో, అంటే చలికాలంలో ఒక నవంబర్, డిసెంబర్, అక్టోబర్ అలాంటి టైంలో నేను చెప్పాను. అదే కానీ మీరు సమ్మర్లో తీసుకున్నట్టుగా అవుతే ఒక 2 గంటలు అంతే, 2 గంటలు మధ్యాహ్నం కరెంటు పోయింది అంటే ప్లాంట్స్ మనం ఎంత కష్టపడినా కూడా మనము ప్లాంట్స్ కాపాడలేకపోతాం. సో అదే ఇప్పుడు మేము ఈ సిస్టమ్కి షిఫ్ట్ అయ్యాం అనమాట. ఇప్పుడు ఇంతకుముందు మా సిస్టంలో మేము చేసిన ప్రాబ్లం కూడా అదే మేము ఫేస్ చేసాం. సో దాన్ని మనం ఎలా కూడా మనము సాల్వ్ చేయాలి. సో దానికోసం మేము ఇది చేసామన్నమాట. ఇప్పుడు ఏమైందంటే మార్నింగ్ ఒక్కసారి జస్ట్ మార్నింగ్ ఒక 2 to 3 minutes ఒక జస్ట్ పంప్ ఆన్ చేస్తాం. ఆ పంప్ ఏం చేస్తుంది, పంప్ ఆన్ చేసినప్పుడు ఈ టబ్లో మనకి వాటర్ ఫిల్ అవుతాయి. ఈ టబ్లో మనకు వాటర్ ఫిల్ అయినప్పుడు ఏం చేస్తుందంటే కోకోపీట్ ఏం చేస్తుంది, దానికి కావాల్సినంత, దానికి ఎంత కెపాసిటీ ఉందో అంత వాటర్ని తీసుకొని లాగి పెట్టుకుంటుంది. సో ఈ వాటర్ ఏంటి అంటే మనకి ఒక 24 అవర్స్, అంటే ఈ రోజు మనం పంప్ ఆన్ చేస్తే మళ్ళీ రేపు పొద్దున వరకు మళ్ళీ మనం ప్లాంట్కి వాటర్ చేయాల్సిన అవసరం లేదు. మధ్యలో మనకి కరెంటు పోయినా కూడా ఏమీ ఇబ్బందులు ఉండవు. సో దీనివల్ల ఏంటి అంటే మన కరెంటు పోయినప్పుడు టెన్షన్స్ అలాంటివి ఏది ఉండదు. ఇంకొకటి ఏంటి అంటే అడిషనల్ బెనిఫిట్, ఇంకోటి థర్డ్ బెనిఫిట్ ఏంటి అంటే రూట్ సిస్టమ్.
ఈ రూట్ సిస్టమ్ అనేది కూడా చాలా మంచిగా మీకు లోపల ఫామ్ అవుతుంది. కోకోపీట్లో ఏంటంటే మంచి ఫ్రీ ఏరేషన్, అంటే ఎయిర్ మనకి ఈజీగా పాస్ అవ్వడం వల్ల ఏరేషన్ కూడా కోకోపీట్లో చాలా చాలా బాగుంటుంది. అండ్ రూట్ రిలేటెడ్ డిసీజెస్, అంటే రూట్ రిలేటెడ్ డిసీజెస్ కానీ మనకి ఏది కూడా ఇందులో అవ్వదు.
హైడ్రోపోనిక్స్ బంతి సాగులో ఎలాంటి రసాయనిక మందులను వాడలేదు, మొక్కలకు ఎలాంటి పోషకాలు అందించలేదు. అయినా నాణ్యమైన దిగుబడిని పొందుతున్నారు సాగుదారు. కేవలం నీటి ఆధారంగానే మొక్కలను పెంచుతున్నారు. అది ఎలా సాధ్యమనుకుంటున్నారా? అయితే ఆ విధానమేంటో రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
సో ఇదే కాన్సెప్ట్లో ఇంతకుముందు మేము ఏం చేసామంటే ఇదే కాన్సెప్ట్లో ఫస్ట్ ఆకుకూరలు ట్రై చేసామన్నమాట. అన్ని ఆకుకూరలు కూడా చాలా సక్సెస్ఫుల్గా పెరిగాయి. సో ఇదే కాన్సెప్ట్ని ఇంకా ఎక్స్ప్లోర్ చేసి ఇప్పుడు మనం హైడ్రోపోనిక్స్ చేస్తున్నాం. హైడ్రోపోనిక్స్లో అందరికీ తెలుసు అన్ని రకాలైన ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు అన్నీ పెంచొచ్చు. కాకపోతే మేము ఇంత కష్టపడి ఈ కాన్సెప్ట్ డిజైన్ చేసాం. ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో డిజైన్ చేసి ఇప్పుడు ఓన్లీ ఆకుకూరలతోనే మనకి బెనిఫిషియల్గా ఉండదు. సో ఇవే సిస్టమ్ని మనం మల్టీపర్పస్గా యూస్ చేసుకుంటేనే మనకి ఒక అర్నింగ్ సోర్స్ అనేది మనకి సెట్ అవుతుంది. సో ఇనీషియల్గా ఆకుకూరలు చేసాం, అన్ని రకాల ఆకుకూరలు చాలా సక్సెస్ఫుల్గా పెరిగాయి. ఎందుకంటే ఇంత ఈ కప్, ఇలాంటి కప్లో ఆకుకూరలు అనేవి చాలా చాలా ఈజీగా అండ్ వెరీ వెరీ మంచి ఇదితో ఈల్డ్తో పెరుగుతాయి. మేము ఏం చేసామంటే ఇక్కడ ఆకుకూరలు అన్నీ అంటే మీరు చూడొచ్చు ఫామ్లో కొన్ని పాలకూర కానీ, కొత్తిమీర కానీ, తోటకూర కానీ, గోంగూర కానీ, ఇది కాకుండా lettuces, celery, parsley, Swiss chard ఇవన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా చేసాం. కాకపోతే ఇది కాకుండా ఇదే ఉన్న సిస్టమ్ని మనం ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి, ఇంకా పాసిబిలిటీస్, ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయని చూస్తే ఈసారి మనం ఫ్లవర్స్ చేద్దాము అని ఒక ఇంటెన్షన్తో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది మీరు చూసినట్టుగా అయితే ఇదైతే మా ఫ్లవర్స్ యొక్క రిజల్ట్ చాలా మంచిగా వచ్చాయి ఫ్లవర్స్ కూడా. సో ఇది కాకుండా ఇదే సిస్టంలో ఇంకా మేము ఏమేమి చేయాలనేది మేము మా సైడ్ నుంచి ఇక్కడ మేము రీసెర్చ్ చేస్తూ ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈ సిస్టంలో స్పెసిఫిక్గా మేము ఏం చేసామంటే అసలు ఫర్టిలైజర్ అనేది మనం ఎక్కడ కూడా వాడలేదు ఇక్కడ. సో టోటల్గా ఏంటి అంటే మళ్ళీ మీరు కొంతమంది అగైనెస్ట్ హైడ్రోపోనిక్స్ అని అనుకోవచ్చు, ఎందుకంటే మనం ప్లాంట్స్ కావాల్సిన న్యూట్రియంట్స్ వాటర్లో కలపాలి. సో అవి మన ప్లాంట్స్ అబ్జర్వ్ చేసుకొని పెరుగుతాయి. సో ఇక్కడ మేము ఏం చేసామంటే ఓన్లీ ప్లెయిన్ వాటర్, అంటే మేము వాటర్లో ఎలాంటివి కానీ న్యూట్రియంట్స్, పోషకాలు ఎలాంటివి కూడా కలపలేదు. కలపకున్నా కూడా మేము ఈ ఈల్డ్ తీసుకురాగలిగాం. అది ఎలా పాసిబుల్ అయ్యింది అంటే మళ్ళీ అగైన్ కోకోపీట్ వల్లనే. సో ఇది ఎలా పాసిబుల్ అయ్యిందంటే నేను సింపుల్గా చెప్తాను. ఈ కోకోపీట్ని మేము ఏం చేసామంటే ఒక వన్ మంత్ మంచిగా ఆరబెట్టి అందులో అర్థవర్మ్స్ పాస్ చేసామన్నమాట. సో అర్థవర్మ్స్ పాస్ చేయడం వల్ల ఒక వన్ మంత్ అయిన తర్వాత ఏదైతే అది కోకోపీట్ ఉంటుందో సో దాన్ని అదే తీసుకొని వచ్చి మనం ఈ ప్లాంట్స్ని మనం పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఏంటి అంటే అప్పుడప్పుడు మీరు చూస్తూ ఉంటే ఒక్కొక్క పాట్లో అక్కడ అక్కడ కూడా మనకి అర్థవామ్స్ అనేది ఎప్పుడూ మనకి సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. సో అది దానివల్ల ఏంటంటే ప్లాంట్స్ కావాల్సిన పోషకాలన్నీ రెగ్యులర్గా మనకి అందుతూనే ఉంటాయి. సో ఇక్కడ కూడా మనకి తగ్గదు. ఇదే కనుక మనం హైడ్రోపోనిక్స్లో మీరు చూసినట్టయితే మనం ఇవన్నీ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే జస్ట్ మనం దానికి కావాల్సినప్పుడు రోజుకి పొద్దున ఒక 3-4 నిమిషాలు అంతే, ఒకసారి వాటర్ మనకు సప్లై చేస్తే సరిపోతుంది. సో ఆ వాటర్లో ఉన్న ఏంటంటే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అర్త్వామ్స్ అనేది మనకి సర్వైవ్ కావాలి. సో దానికి కూడా ఫుడ్ అవసరమే. సో అలా అని మనము మళ్ళీ ఆ ఫర్టిలైజర్స్ న్యూట్రియంట్స్ మనం పంపించకూడదు. ఫర్టిలైజర్స్ న్యూట్రియంట్స్ పంపిస్తే మళ్ళీ అది తీసుకుని మళ్ళీ అర్త్వామ్స్ చనిపోతాయి. సో దానికోసం మేము ఏం చేసామంటే అదే లాస్ట్ టైం ఏదైతే క్రాప్ రెసిడ్యూ అంటే మనం క్రాప్ హార్వెస్ట్ చేసిన తర్వాత ఏదైతే వేస్ట్ ఉంటుంది అంటే రూట్స్ కానీ షూట్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అంటే కట్ చేసిన తర్వాత ఇంతకుముందు దీనికి ముందు ఏం చేసామంటే ఆకుకూరలు పెంచాం అన్నాడు, పాలకూర, కొత్తిమీర, తోటకూర అది పెంచాం. అది పెంచిన తర్వాత టాప్ లేయర్ వరకు మనం కట్ చేసుకొని తీసుకున్నాం. దానికి కావాల్సిన రూట్స్ కానీ ఆ రెసిడ్యూ అంతా మాకు సిస్టంలోనే మిగిలిపోతుంది. సో ఏదైతే మనం అదంతా రూట్స్ తీసుకెళ్ళి ఆ కోకోపీట్లో కలిపి పెట్టామన్నమాట. సో ఏంటి అంటే అర్త్వామ్స్ కూడా ఫుడ్. సో దాన్ని మనకు అది తీసుకుంటూ మనకి ప్లాంట్ అది అర్త్వామ్ సర్వైవ్ అవుతూ ఉంటుంది. సో ఏంటి అంటే ఓన్లీ కోకోపీట్ కాకుండా పాత క్రాప్ది ఏదైనా కూడా రెసిడ్యూ అంటే పాత ఆకు, ఆ ఎండిపోయిన ఆకులు కానీ, ఎండిపోయిన రూట్స్ కానీ, ఎండిపోయిన షూట్ సిస్టమ్ కానీ అలాంటివన్నీ అందులో కోకోపీట్ కలుపుకుంటే మీకు ఇంకా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే మేము ఇక్కడ ఏం చేద్దాం అనుకున్నానంటే ఇక్కడ మేము ఎక్కడ కూడా ఎలాంటి ఫర్టిలైజర్స్ కూడా ఈ సిస్టంలో మేము వాడలేదు. బట్ అయినా కూడా ఏదైతే మనకి అర్త్వామ్స్ వల్ల కోకోపీట్లో మనకి వర్మి కంపోస్ట్ తయారైంది, ఆ వర్మి కంపోస్ట్ వల్లే మనకి ఈ ప్లాంట్ యొక్క రిజల్ట్ వచ్చింది.
సాధారణంగా రైతులు బంతి పూలను ఎర్ర పంటలుగా సాగు చేస్తుంటారు. ఈ పూల రంగు, వాటి వాసన పురుగులను ఆకర్షిస్తాయి. దీంతో బంతి పూలకు చీడపీడల బెడద అధికమే. అయితే హైడ్రోపోనిక్స్ విధానంలో చీడపీడల సమస్యలు ఎదురైనా సునాయాసంగా వాటిని నివారిస్తున్నారు హరికృష్ణ. ఎప్పటికప్పుడు మొక్కలను గమనిస్తూ ఉండటం వల్ల సమస్య పెద్దది కాకుండా చూసుకోవచ్చని చెబుతున్నారు. వర్టికల్ టవర్లలో బంతిని సాగు చేస్తుండటం వల్ల ఏ మొక్కకైనా చీడపీడలు ఏర్పడితే ఆ మొక్కను టవర్ నుంచి వేరు చేస్తానని యువరైతు చెబుతున్నారు. అంతేకాని చీడపీడల నివారణకు ఎలాంటి మందులు వాడటం లేదంటున్నారు.
సో పెస్ట్ అటాక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఏంటి అంటే మాకు పెస్ట్ అనేది చాలా కష్టంగా అనిపించలేదు. ఎందుకంటే ఈ సిస్టంలో అనేది ఏదైనా కూడా మీరు ఒకే లేయర్లో మనకు వర్టికల్గా పెట్టుకున్నాం కాబట్టి అబ్జర్వేషన్ మీ డైలీ మనం సింపుల్గా మనం చేయాల్సింది ఏంటంటే prevention is better than cure అంటారు కదా. సో సింపుల్గా ఏంటంటే ఇనీషియల్గా మీరు ఎక్కడైనా పెస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇమీడియట్గా దాన్ని స్ప్రెడ్ అవ్వనివ్వకూడదు. ఏంటి అంటే ఇప్పుడు ఇలా మనం ఒక 24 మొక్కలు ఇలా పెట్టుకున్నాము. సో 20 మొక్కలు పెట్టుకున్నప్పుడు ఎక్కడైనా మనకి డైలీ జస్ట్ ఇలా పైనుంచి ఇలా కింద చూడడం చాలా ఈజీ. సో చూసినప్పుడు ఎక్కడైనా మనకు పెస్ట్ అనేది కనిపిస్తే ఇమీడియట్గా ఆ ప్లాంట్ అనేది మనం తీసుకెళ్ళి సెపరేట్ చేసేయాలి. లేకపోతే ఏదైనా కూడా ప్లాంట్ అనేది మనకు కనిపిస్తే ఇమీడియట్గా మనం ఇలా చూసి దాన్ని క్లియర్ చేస్తే సరిపోతుంది. మ్యాక్సిమం మేము తీసుకున్న మెజర్స్ అయితే అదే. దానికన్నా మించి దాని కాకుండా మేము ఎక్కడ కూడా పెస్టిసైడ్స్ కానీ ఏదైనా ఇన్సెక్టిసైడ్స్ కానీ స్పెషల్గా అడిషనల్గా గ్రోత్ ప్రమోటర్స్ కానీ అలాంటివి కూడా మేము ఎక్కడ కూడా వాడలేదు. టోటల్గా ఎలా అంటే మేము ఇప్పుడు సింపుల్గా దీన్ని టోటల్గా ఆర్గానిక్ ప్రోడక్ట్ అని అనొచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా ఈవెన్ ఫర్టిలైజర్ లేదు కాబట్టి ఈవెన్ మనం దీన్ని తీసుకొని మనం తినొచ్చు అనమాట డైరెక్ట్గా. అంత ఒక మంచి కేర్ తీసుకొని పెంచడం జరిగింది. సో పెస్ట్ అయితే మ్యాక్సిమం మాకైతే ఎప్పుడూ అంతగా ఇంపాక్ట్ అయితే కనిపించలేదు. పెస్ట్ ఇంపాక్ట్ ఎప్పుడు ఉంటుంది అంటే మ్యాక్సిమం లీఫ్ బేస్డ్ డిసీజెస్ మాత్రమే వస్తాయి దీంట్లో. మేము ఇన్ని ఈవెన్ ఆకుకూరలు చేసినా కూడా మేము అబ్జర్వ్ చేసింది అంటే లీఫ్ రిలేటెడ్ డిసీజెస్ మాత్రమే వస్తాయి. సో లీఫ్ రిలేటెడ్ ఏంటి అంటే మాకు కనిపించినప్పుడే, అంటే ఒక ఎప్పుడైనా కూడా మనకి ఎక్కడైనా ఒక ఈ పెద్ద ఈ పోర్షన్లో ఎక్కడైనా కూడా లీవ్స్ అనేది మనకి ఇలా హోల్స్ పడి కనిపిస్తాయి అన్నమాట. సో ఇమీడియట్గా మనం ఏం చేయాలంటే ఆ లీవ్స్ అనేది మనం ఇక్కడ నుంచి కట్ చేసి తీసేసుకుంటే అది అనేది స్ప్రెడ్ అవ్వకుండా మనం ఆపిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే స్ప్రెడ్ అనేది ఒక మ్యాక్సిమం మనకి డే 1లోనే మొత్తం ప్లాంట్కి అంతా పెస్ట్ రాదు. సో ఎక్కడో ఒక దగ్గర నుంచి దాని స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది. సో ఆ స్టార్టింగ్ పాయింట్ని కనుక మనం అర్లీగా ఐడెంటిఫై చేస్తే పెస్ట్ అటాక్స్ నుంచి ప్లాంట్స్ని చాలా చాలా ఈజీగా మనం కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాం. అట్లీస్ట్ ఒక 3 డేస్ అయినా మినిమం చాలా తక్కువలో తక్కువ 3 రోజులు టైం పడితే కానీ మినిమం ఒక 10 నుంచి 20 మొక్కలకు పాస్ అవ్వడానికి టైం పడుతుంది. సో ఏంటంటే ఇనీషియల్గా చూడంగానే జస్ట్ డైలీ ఒకసారి అబ్జర్వ్ చేసుకుని తీసేస్తే సరిపోతుంది.
అయితే వర్టికల్ హైడ్రోపోనిక్స్ బంతి సాగులో ఓ సమస్య ఉందంటున్నారు సాగుదారు. టవర్ విధానంలో పైన 5 లేయర్లలో ఉన్న మొక్కలకు మంచి కాపు వస్తుందని, కింద లేయర్లలో ఉన్న మొక్కలకు సూర్యరశ్మి సరిగ్గా అందక తక్కువగా పూలు పూస్తాయని చెబుతున్నారు. ఈ సమస్యకు ఓ మార్గాన్ని అన్వేషించారు హరికృష్ణ. పైన 5 లేయర్లలో బంతి, కింది 5 లేయర్లలో ఆకుకూరలను పెంచుకుంటే సరిపోతుందని సూచిస్తున్నారు. ఇటు పూలతో పాటు ఆకుకూరల దిగుబడిని పొందవచ్చంటున్నారు.
ఒక 5 లేయర్స్ పై నుంచి చూస్తే ఒక 5 లేయర్స్ వరకు మనకి ఈల్డ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అంటే ఒక్కొక్క ప్లాంట్కి మినిమం ఒక 5 to 6 flowers, అంటే మినిమం టు మినిమం చాలా తక్కువలో తక్కువ ఒక 5 to 6 flowers కానీ 10 ఫ్లవర్స్ వరకు ఈజీగా వచ్చేస్తాయి. బట్ ఏంటి అంటే కొంచెం కిందికి వస్తున్న కొద్దీ, అంటే ఒక 5 to 5 layers దాటిన తర్వాత కిందికి వచ్చే కొద్దీ మాకు ఈల్డ్ అనేది ఫ్లవర్స్, నెంబర్ ఆఫ్ ఫ్లవర్స్ తగ్గిపోయాయి. ఎందుకు తగ్గిపోయాయి అంటే మనకి ఏమవుతుంది, వర్టికల్గా చేసినప్పుడు ఆ పైన ప్లాంట్స్ అనేది ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. అంటే ఇలా మంచి బంచ్ లాగా మనకి పెద్దగా స్ప్రెడ్ అయిపోతుంది, విస్తరిస్తుంది. అలా ఏంటంటే సన్లైట్ అనేది మనకి తగ్గిపోవడం జరిగింది. సో అందుకే నేను ఏం చెప్తున్నానంటే ఒక 5 లేయర్స్ వరకు అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి, ఫ్లవరింగ్ అనేది చాలా సూపర్గా వస్తుంది. కింద దాంట్లో ఏంటి అంటే ఈల్డ్ అనేది తగ్గిపోతుంది. అంటే ఒక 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 10 వచ్చే దగ్గర ఒక 5, 4 అలా పడిపోతున్నాయి. సో ఇది కూడా మీరు ఇంకా కవర్ చేసుకోవచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే నా సజెషన్ ప్రకారం, అంటే మేము ఇంకా నెక్స్ట్ అదే ప్లాన్ చేస్తున్నాము. సో ఈ కింద లేయర్స్లో మీరు ఏం చేయొచ్చు అంటే రెగ్యులర్గా ఆకుకూరలు మనం చేస్తామంటున్నాం కదా, సో ఆకుకూరలు పెట్టుకుంటే కూడా మీకు కంపన్సేట్ అవుతుంది. ఎందుకంటే ఒకటే టవర్లో మనం కంపల్సరీ ఏం కాదు, ఓన్లీ మేము మ్యారీగోల్డ్ అంటే బంతిపూలు పెట్టాము, బంతే ఉండాల్సిన అవసరం లేదు. కింద దాంట్లో కూడా మీరు ఆకుకూరలు పెంచుకోవచ్చు. మీకు తెలిసే ఉంటుంది, ఆకుకూరలకి అంత డైరెక్ట్ సన్లైట్ అవసరం లేదు. డేలో మనకు ఒక 5 to 6 hours, ఒక 5 నుంచి 6 గంటల వరకు సన్లైట్ ఇచ్చినా కూడా సరిపోతుంది. ఇంకొకటి ఏంటి అంటే మీకు తెలుసు, ఈ చాలామంది ఈ బంతిపూలు ఏంటి అంటే పెస్ట్ కంట్రోల్ చేయడానికి వాడుతూ ఉంటారు. అంటే పెస్ట్ అనేది ఏంటంటే దీనికి ఒక రకమైన మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. అంటే బంతికి మీకు తెలిసే ఉంటుంది, ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఇదేంటి అంటే ఇన్సెక్ట్స్కి అనేది చాలా చాలా ఒక మంచి ఫ్లేవర్ లాగా అనిపించి ఏదైతే పెస్ట్ అనేది ఉందో మ్యాక్సిమం దీనిపైన కాన్సన్ట్రేట్ చేస్తాయి, అంటే దీనిపైన ఎక్కువ రావడానికి ట్రై చేస్తాయి అన్నమాట. సో దీనికి వెళ్ళిపోయే కొద్దీ మిగతా మీకు ఏదైతే క్రాప్ ఉందో అది చాలా సేఫ్గా ఉంటుంది. సో మీరు కింద మీరు ఆకుకూరలు పెట్టినట్టయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఆల్సో మీ దానికి maximum to maximum pest attack అనేది జరగదు.
హైడ్రోపోనిక్స్ విధానాన్ని ఉపయోగించి అర్బన్ ఫార్మింగ్ చేయాలనుకునేవారు మొదట ప్రయోగాత్మకంగా కొద్ది మొత్తంలో మొక్కల పెంపకం చేపట్టాలని సూచిస్తున్నారు యువ రైతు. ఆసక్తి ఉన్న వారి కోసం మీనియేచర్ ప్రాజెక్ట్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి ఈ ప్రాజెక్ట్ ఏంటి, అర్బన్ ఫార్మర్స్కి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దాం.
ఎవరికి కూడా నేను డైరెక్ట్గా ఫామ్ ఇన్స్టాల్ ఇలా పెట్టుకోండి అని నేను సజెస్ట్ చేయను. సో అలా చాలామంది రిక్వెస్ట్ చేశారు కాబట్టి నేను ఏం చేశానంటే వాళ్ళ కోసం ఒక మీనియేచర్ ప్రాజెక్ట్ అనేది నేను చేశాను అనమాట. ఇది ఒక చిన్న సెటప్, హోల్ కాన్సెప్ట్. ఇంత పెద్ద ఫామ్లో మేము ఏదైతే కాన్సెప్ట్ని మేము చేసామో అదే కాన్సెప్ట్ని మేము ఈ చిన్న మీనియేచర్ ప్రాజెక్ట్లో చేసాం అనమాట. సో టోటల్ కాన్సెప్ట్ అయితే సేమ్ వస్తుంది. ఇది ఏంటి అంటే 3 టవర్స్ ఉంటాయి, 1, 2 అండ్ 3 టవర్స్ ఉంటాయి. అండ్ ఒక్క టవర్లో వచ్చేసి మనకి 4 లెవెల్స్ ఉంటాయి అనమాట, 1, 2, 3, 4 లెవెల్స్. సో ఎవరైనా కూడా అలా అర్బన్ ఫార్మింగ్ ఇలా పెద్దగా చేద్దామని అనుకున్న వాళ్ళకి ఏంటి అంటే ఇనీషియల్గా ఇలా చిన్నగా ఒకటి ప్రాజెక్ట్ తయారు చేసుకోండి. మేము కావాలంటే మేము కూడా ఇది సప్లై చేస్తాము. సో దీంట్లో మీరు ట్రయల్స్ వేయండి, ఎందుకంటే ఫస్ట్ మీకు హైడ్రోపోనిక్స్ అంటే ఏంటి తెలియాలి. సో హైడ్రోపోనిక్స్లో సాయిల్ లేకుండా ఏమేమి పారామీటర్స్ ఉంటాయి అంటే పిహెచ్ అంటే ఏంటిది, టీడీఎస్ అంటే ఏంటిది, మనము ఎప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి, ఎలాంటి మొక్కలు పెట్టుకోవాలి, సో అన్న ఐడియా వస్తుంది. ఒక 3 క్రాప్స్ మీరు ఇందులో ట్రై చేయండి. చేసిన తర్వాత ఒకప్పుడు మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, ఓకే హైడ్రోపోనిక్స్ నేను చేయగలను అని కాన్ఫిడెన్స్ వస్తుంది. అప్పుడు మీరు ఇలాంటి అర్బన్ ఫార్మింగ్ గురించి ఏదైనా కాన్సెప్ట్ ప్లాన్ చేసుకోండి. సో అప్పటి వరకు ఎవరు కూడా డైరెక్ట్గా వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, నా దగ్గర ఇంత ల్యాండ్ ఉంది, నా దగ్గర ఇంత డబ్బులు ఉంది, అదంతా కాదండి. ఫస్ట్ ఇక్కడ ఏంటి అంటే knowledge is important, knowledge is power అంటారు కాబట్టి సో నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్. సో హోల్ కాన్సెప్ట్ ఇలా చిన్నగా ట్రై చేయండి, ఒక 3 క్రాప్స్ చేయండి. చేసిన తర్వాత then మీరు ఇలా చేసుకోండి. ఎందుకంటే కమర్షియల్ ఫార్మింగ్ చేసే వాళ్ళందరికీ నేను సింపుల్గా చెప్పేది ఏంటి అంటే, ఒక 100 చెట్లు మీరు పెడితే అందులో అట్లీస్ట్ ఒక 80 to 90 plants మీరు సక్సెస్ఫుల్గా గ్రో చేయగలగాలి. అప్పుడే కానీ మీరు ఒక ప్రొడ్యూస్ని సేల్ చేయొచ్చు, ఆ సేల్ నుంచి మీరు ఒక ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇంత సెటప్ పెట్టుకొని మీరు దాంట్లో ఒక 100 చెట్లు పెడితే అందులో 20 చెట్లే వస్తున్నాయి, 30 చెట్లు రావట్లేదు అంటే ఇనీషియల్గా అలాంటి రిస్కులు చేయకూడదు. ఫస్ట్ చిన్నగా ట్రై చేయండి. ఎవరైనా సరే హోమ్ గ్రోవర్స్ కూడా చాలా చాలా యూజ్ అవుతుంది ఇది. ఇంట్లో మీరు ఒక ఇప్పుడు ఇక్కడ 24 ఉన్నాయంటే ఒక 24 రకాల ప్లాంట్స్ పెట్టుకోండి. అందులో ఏంటంటే మొత్తం క్రాప్ అంతా పాలకూర పెట్టాలి, లెట్యూసే పెట్టాలి అని కాకుండా కాంబినేషన్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే ఫ్లవర్స్ ఉన్నాయి, దీన్ని ఏంటంటే కొరియన్ ఫ్లవర్స్ అని అంటారు. కొరియన్ మేము రీసెంట్గా దీనిపైన రీసెర్చ్ చేస్తున్నాము. సో ఇది కాకుండా మన డైలీ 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 యాక్టివిటీస్లో సంబంధించినవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. సో దీన్ని ఎలా మనం యూజ్ చేస్తామంటే చాలా సింపుల్ అండి. డైలీ మీరు ఒక 3 to 4 minutes మీరు పంప్ ఆన్ చేసుకోవాలి. సో మీరు ఇలా ఆన్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్క టబ్లో వాటర్ పడుతుంది. సో దీంట్లో ఏంటంటే కట్ ఆఫ్ ఉంటుందన్నమాట. సో ఎప్పుడు మనం ఈ లెవెల్కి వాటర్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో ఎక్సెస్ వాటర్ అనేది నెక్స్ట్ పాట్లోకి వెళ్తాయి, ఎక్సెస్ వాటర్ అనేది నెక్స్ట్ పాట్లోకి వెళ్తాయి. అలా వెళ్ళేసి ఏంటంటే ఏదైతే ఎక్సెస్ వాటర్ ఉందో మళ్ళీ మనకు వచ్చి ఇక్కడ ఈ రిజర్వాయర్లో వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా ఇప్పుడు ఈ రిజర్వాయర్ ఉన్న వాటర్ మళ్ళీ మీరు నెక్స్ట్ డే యూస్ చేసుకోవచ్చు. సో డైలీ ఏంటి అంటే ఒక 3 to 4 minutes on చేస్తే సరిపోతుంది.
ఇది యువ రైతు హరికృష్ణ చేసిన వినూత్నమైన హైడ్రోఫోనిక్స్లో బంతి సాగు. ఇలాంటి మరిన్ని విభిన్న సాగు పద్ధతులతో మరోసారి మళ్ళీ కలుద్దాం. కెమెరామెన్ జగన్తో రమేష్, hmtv Nelathalli.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.